CPML massline కేంద్ర పోలిట్ బ్యూరో సభ్యులు, టీయూసీఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సంజయ్ సింఘ్వి అకాల మృతికి సంతాపం తెలియజేస్తూ మాస్ లైన్ పార్టీ రాష్ట్ర కార్యాలయం మార్క్స్ భవన్లో ఆధ్వర్యంలో నివాళులు అర్పించారు.
కానీ తను దాన్ని కంట్రోల్ చేసుకుంటూ సస్టైన్ అవుతూ వచ్చాడు.
కామ్రేడ్ సంజయ్ సింఘ్వి ప్రముఖ విప్లవ కార్మిక నాయకుడిగా, International Coordinations Communist Organisations of Revolutionary సభ్యుడిగా, ఆసియా కోఆర్డినేటర్గా బాధ్యతలు చూస్తున్నారు.
అయితే ఈ మధ్య కాలంలోనే ఊపిరితిత్తుల నొప్పి కూడా cancer వెళ్ళడం వల్ల నిన్న మధ్యాహ్నము తనకి పల్స్ రేటు బాగా 40% స్పీడ్ నివాళులు అర్పిస్తూ 2 నిమిషాలు.
కామ్రేడ్ సంజయ్ సింఘ్వికి 2 నిమిషాల మౌనం పాటించి పూలతో నివాళులర్పించారు.
1958లో మే 15న తను పుట్టాడు. 23, 2025 ఏప్రిల్లో చనిపోయాడు. సింఘ్వి గారు ముంబైలో, అంటే బాంబే మొత్తం పారిశ్రామిక ప్రాంతం అది. ముంబైలో పారిశ్రామిక ప్రాంతంలో తను అక్కడ కార్మికోద్యమాలని, ఇది ఎప్పుడు జరిగిందంటే 40 ఏళ్ల కిందట. అక్కడ కార్మికోద్యమాలు, ఫ్యాక్టరీ వర్కర్స్ అనేక స్ట్రైకులు చేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్న కార్మిక వర్గ స్థితిగతులను తెలుసుకోవడానికి జన, జన అంటే అతని భార్య జన కూడా ఆ కార్మికులని పరిశీలించడానికి ఆమె ఇక్కడ, ఆమె కాదు ఫ్రాన్స్ దేశం, ఆమె ముంబైలో ఉండి ఆమె కూడా వాటి పరిశీలనలో ఉన్న సందర్భంలోనే వాళ్ళిద్దరి పరిచయం కూడా. అట్లా సింఘ్వి గారు కార్మికోద్యమానికి అట్రాక్ట్ అవ్వడానికి కూడా కారణం అదే. అంటే ఆ ప్రాంత కార్మికుల సమస్యలను చూస్తూ ఫస్ట్ జర్నలిస్ట్గా కొంతకాలం పనిచేసి, ఆ తర్వాత లా కోర్సు కూడా చేసి, తర్వాత కార్మిక హక్కుల మీద పోరాడే వ్యక్తిగా మారి ముంబైలో ఒక పెద్ద ఫోకస్డ్ లీడర్గా కూడా ఉన్నాడు. ముంబై కేంద్రంగా అక్కడ ఉన్నటువంటి అనేక ధార్వాడ్ పరిశ్రమ ప్రాంతాలు అవన్నీ అన్నీ చాలా పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి. ఆ ధార్వాడ్ ఇండస్ట్రియల్ ఏరియా అనేది హబ్, ఇండస్ట్రియల్ హబ్. అక్కడ కార్మికుల స్థితిగతులు చాలా దుర్భరంగా, దుర్మార్గంగా కూడా ఉంటాయి, చాలా ఘోరంగా కూడా ఉంటాయి. అట్లాంటి చోట్ల కామ్రేడ్ సింఘ్వి పనిచేస్తూ కార్మిక హక్కుల కోసం నిలబడ్డాడు. ఆ క్రమంలో తను ఆల్ ఇండియా లెవెల్లో టీయూసీఐ లీడర్గా ఆల్ ఇండియా లెవెల్లో హెచ్ఏఎల్, అదొక పెద్ద ఇండస్ట్రీ, అది మొత్తం మనకు మార్కోపోలో ఇండస్ట్రీ. అట్లాగే హెచ్ఐఎల్ హిందుస్థాన్ వాళ్ళది, అది కూడా కార్పొరేట్ కంపెనీకి సంబంధించిన ఇండస్ట్రీ. ఆ ఇండస్ట్రీ వర్కర్స్ని కూడా మొత్తం దేశంలో 14 రాష్ట్రాలలో ఆ కంపెనీ ఉంటుంది అనమాట, ఆ యూనిట్స్. ఆ మొత్తం కంపెనీలకు కూడా తను గౌరవ అధ్యక్షుడు సలహా ఇస్తూ ఆ కార్మికుల హక్కుల కోసం పోరాడుతూ ఉంటారు. అట్లా పోరాడుతున్న క్రమంలోనే ఈరోజు ఢిల్లీలో టీయూసీఐకి ఆల్ ఇండియా కమిటీకి ఆఫీస్ ఉంది మనకి. ఇప్పుడు ఇక్కడ ఆఫీసులు అంటే ఢిల్లీలో. ఆ ఢిల్లీలో ఆఫీసు నిర్మాణం కావడానికి కూడా, అది కొనడానికి కూడా ఒక కంపెనీ లావాదేవీలకు సంబంధించిన ఇష్యూలో కోర్టు కేసులో సుప్రీంకోర్టులో గెలిచి కోట్ల రూపాయలు కార్మికులకు ఇచ్చారు. ఆ కోట్ల రూపాయలు కార్మికులే చందా ఇచ్చి అక్కడ ఆఫీస్ కొనిచ్చారు మనకు.
అది అంత డెడికేటెడ్గా కార్మికుల కోసం కామ్రేడ్ సంజయ్ సింఘ్వి పనిచేశాడు. పని చేస్తూ ఉన్న క్రమంలో తను పోవడం అనేది మనకు చాలా తీరని లోటు. ఇంకొకటి కూడా ఏంటంటే ఆల్ ఇండియా లెవెల్లో విప్లవ పార్టీలు ఏవైతే ఉన్నాయో మనలాగా ఆలోచించి ప్రపంచం అంతా విప్లవాలు రావాలి, పేద ప్రజల దోపిడీ లేని సమాజం రావాలి అని కోరుకుంటున్న పార్టీలు మనలాగా వేరే దేశాల్లో కూడా ఉన్నాయి. ఆ విప్లవ పార్టీలకు ఆసియా దేశాలకు కన్వీనర్ తను, మొత్తం ఆసియాలో ఉన్న దేశాలకి కన్వీనరు. అట్లాగే కార్మిక సంఘాలకు కూడా ఈ ఇన్ఛార్జ్గా కూడా అందులో ఉన్నాడు. అట్లా తనకు అంతర్జాతీయ సంబంధాలతో కూడా తను అనేక విషయాలపైన ఆ దేశాలలో కార్మిక ఉద్యమాలపైన కూడా మనకి వివరించి చెప్పారు. కామ్రేడ్ సంజయ్ సింఘ్వి ఇక్కడ మనల్ని టీయూసీఐలో కలవడం కోసము, కలవాలి అనే దానికోసం రెండు సందర్భాల్లో ఇక్కడ మనతో మాట్లాడడానికి వచ్చాడు. ఆ వచ్చినప్పుడు చాలా వివరంగా మాట్లాడారు. కానీ తనకున్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే వెరీ సింపుల్ మనిషి. ఎంత సింపుల్సిటీ అంటే తను గొప్పలు పోయి నేను ఇంత నాయకుడినని ఒక గల్లా ఎగరేసుకునే టైప్ కాదు. చాలా సిన్సియర్, చాలా నిజాయితీగా ఉంటాడు, చాలా ఓపెన్ మైండ్గా ఉంటాడు. ఏది ఫీల్ అవుతాడో అది ఎక్స్ప్రెస్ చేయడం అనేది తను చేసేవాడు. అంతేకాదు సింపుల్సిటీ అనేది కూడా చాలా ముఖ్యమైనది. ఎవరన్నా ఏదైనా మనం పెద్ద నాయకుడు అని దగ్గరికి వెళ్ళి చేస్తుంటే వద్దు వద్దు నేను I can, నేను చేయగలుగుతానని అట్లా చెప్పేవాడు. అంత సింపుల్సిటీ, అంత గొప్ప నాయకుడిగా ఉండి కూడా జనంతో కలిసిపోయి క్యాడర్తో కూడా చాలా క్లోజ్గా మూవ్ అవ్వడం అనేది చేశాడు. ఎవరితోటైనా కింద పైన వాళ్ళ పైన నాయకులు అనేది కాదు, అందరితో కూడా ఈక్వల్గా తన రిలేషన్ అనేది మెయింటైన్ చేసేవాడు. దీన్ని అతని నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటివి కూడా ఇవే. అంత నాయకుడిగా ఎదిగినా కూడా ఒదిగి ఉండడం అనేది కామ్రేడ్ సంజయ్ సింఘ్వి యొక్క లక్షణము. అట్లా జనంలో నాలుకగా మారినటువంటి నేపథ్యంలో మనము ఈరోజు విలీనము టీయూసీ ఐఎఫ్టీ నుంచి టీయూసీలో విలీనం అవ్వడంలో సింఘ్వి గారి పాత్ర చాలా కీలకమైన పాత్ర. మనం దానిలో మెర్చవడానికి తను మనము విలీన సభ రోజు కూడా తను మనకు అటెండ్ అవ్వాల్సిందే, తను అటెండ్ అవ్వలేకపోయాడు. కానీ ఒక వీడియోని పంపించాడు. కామ్రేడ్స్ మీరు విలీనం అవుతున్నందుకు నేను రాలేకపోయానని మీరందరూ కూడా డిసప్పాయింట్ అయ్యి ఉండొచ్చు, కానీ నేను హెల్త్ బాగాలేదు, నేను హాస్పిటల్ బెడ్ మీద నుంచే వీడియో పంపించాడు. నేను హాస్పిటల్లో ఉన్నాను, నేను రాలేకపోతున్నాను హెల్త్ సమస్య ఉండడం వల్ల. మీకు మీ ప్రోగ్రామ్కి చాలా ధన్యవాదాలు చెప్తున్నా, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. ఈరోజు దేశంలోనూ ప్రపంచంలోనూ కార్మిక వర్గం అంతా ఐక్యం అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే బీజేపీ ఆర్ఎస్ఎస్లు కార్మిక వర్గం పైనే దాడి చేస్తూ చట్టాల్లో మార్పులు తీసుకొస్తున్నారు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా నిలబడాలంటే కార్మికుల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత అనేది చాలా అవసరమైనటువంటిది. ఆ పాత్ర తెలంగాణలో పోషిస్తున్నందుకు మీ అందరికీ రెవల్యూషనరీ గ్రీటింగ్స్ చెప్తున్నాము అని చెప్పి సందేశాన్ని పంపించారు. అట్లా ఈరోజు మనకు అందరికీ కూడా దూరం అవ్వడం అనేది చాలా లాస్. ఒక్క ఒంటి చేత్తో కూడా చాలా ఎఫెక్టివ్గా కూడా నడిపించడం అనేది అంత ఈజీ కాదు ఎవరికైనా. అంత అనితర సాధ్యమైనటువంటి లక్షణాలతో ఉన్నటువంటి వాడు కామ్రేడ్ సంజయ్ సింఘ్వి గారికి వినమ్రంగా, హృదయపూర్వకంగా తరపు నుంచి నివాళులు అర్పిస్తున్నాను.